ఈరోజు పినపాక నియోజకవర్గం మణుగూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు చందాలు వేసుకొని, ఇటుక ఇటుక పేర్చుకొని, జోలె పట్టుకొని, చందాలు అడుక్కొని నిర్మించుకున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. ఆ నిర్మాణంలో భాగంగానే ఒక రాజకీయ భిక్షగాడికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కూడా భిక్ష వేసింది.
వంగిపోక అంటన్నా. రైట్.
ఆ బీఫామ్ భిక్షతో రాజ్యం ఏలుతూ రాజ్యాధికారాన్ని తన సొత్తుగా మార్చుకోవాలనే దురుద్దేశంతో ఈ యొక్క పార్టీ కార్యాలయం మీద ఆశ పెంచుకొని బీఆర్ఎస్తో చేతులు కలిపి ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని కబ్జా చేసిన గనుడు, ఘనత, మోసగాడు, అన్ని రకాలుగా నోటితో చెప్పలేని పదాలన్నిటికీ వర్తించగలిగే ఏకైక వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణకు మద్దతు తెలపనోడు, ప్రజల సొమ్ము దోచుకున్నాడు, కార్యకర్తల కష్టాన్ని దోచుకున్న వ్యక్తి రేగా కాంతారావు అని ఈ యొక్క మండలమే కాదు, నియోజకవర్గం కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలుసు. అయినా కార్యకర్తలు ఎంతో సమన్వయంతో మేము భిక్ష చేసినాం, బీఫామ్ భిక్ష చేసినాం, వాడు పడుకోవడానికి స్థావరం భిక్ష చేసినాం, వాడు పార్టీ కాపాడుకోవడానికి కూడా పార్టీ కార్యాలయం కూడా భిక్ష చేసినామని చాలా ఓపికతో 2023లో గెలిచినటువంటి శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారి సారథ్యం కూడా ఓపికతో ఉండాలి. పగలి ప్రతీక్షలు మనకొద్దు, ప్రజాపాలన జయం, ప్రజలకు మంచి శ్రేష్ఠమైన మనం మార్గం చేయాలని చెప్పి ఆయన సూచనలు మేర్కొన్నాం. కానీ ఈరోజు సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, కాంగ్రెస్ పార్టీ బీఫాంపై గెలిచినటువంటి మా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. బిడ్డ, కోపం వస్తే కాంగ్రెస్ కార్యకర్తలకు ఏం జరుగుతుందో ఇప్పుడు చూసుకో, ఈ యొక్క వీడియోలు తీసుకో, నీ యొక్క చెంచాలు ఇక్కడే ఉన్నారు, వాళ్ళని కూడా మంటలు వేయద్దు. కానీ మాకు మానవత్వం ఉంది, మేము ప్రజాపాలనలో ఉన్నాం, ప్రజల కోసం బతికే వాళ్ళం కాబట్టి వాళ్ళు బతికారు, కానీ లేకపోతే వాళ్ళని కూడా మంటలు తగలబెట్టారు. మా కడుపు మంట ఈరోజు మండిన మంట, అది ఫర్నిచర్ మంట కాదు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కడుపు మంట అది. ఇది ఇప్పటికైనా తెలుసుకో. ఇలాంటి నీతి తక్కువ నీచమైన పనులు మానుకోవాలి. కార్యకర్తలకు ఇప్పటికైనా ఇప్పుడు కూడా నువ్వు దాక్కొని పార్టీ ఆఫీస్ వదిలిపెట్టడం కాదు, బేషరతుగా ముక్కు నేలకు రాసి పత్రికా ముఖంగా ఈ యొక్క పార్టీ కార్యాలయం వాళ్ళదే, నా జోలికి రావద్దు, నన్ను క్షమించండి అని చెప్పాలని చెప్పని డిమాండ్ చేస్తాము.
జై పాయం, జై పాయం.